హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే జంతికలు మరియు ఈ డిజైన్లో అయితే వేసాను. చేసినంత వరకు బాగానే ఉంది ఫ్రెండ్స్. చేసిన తర్వాత అయితే ఇప్పుడు పని స్టార్ట్ అయింది. ఒక గంట టైం అయితే నాకు విసిగించింది ఫ్రెండ్స్. క్యాప్ అయితే రావట్లేదు, చాలా టైట్ పట్టేసింది. అయితే ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని మీకైతే పెట్టాను ఈ వీడియో. అయితే వాటర్ పెట్టేసి బాగా బాయిల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది ములిగినంత వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్న తర్వాత అదైతే బాగా వాటర్ అనేది హీట్ ఎక్కింది. అయితే ఇది ఆఫ్ చేసేసాను స్టవ్. ఇండక్షన్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా తీసాను. తీస్తే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఒక 2 క్లాత్స్ పట్టుకొని అటు ఇటు పట్టుకొని ట్రై చేశాను, అటు ఇటు మూవ్ చేశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా నేను క్లాత్స్ అయితే తీసుకున్నాను. స్టవ్ అయితే ముందు ఆఫ్ చేసాను. ఎంత గట్టిగా ఎంత టైట్గా ఇచ్చేసినా కూడా అది అస్సలు రావడం లేదు. తర్వాత చిన్న టర్నర్ స్క్రూ తోటి అయితే అటు బోట్ ఉంటుంది కదా, అటు ఇటు తిప్పాను. చాలా టైం అయితే నేను ట్రై చేశాను, అయినా రావడం లేదు. లాస్ట్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్. తిప్పి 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 ఒక గంట టైం అయితే నేను అలా ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని ట్రై చేస్తూనే ఉన్నాను. ఇక్కడ ఇది ఉండడం వలన ఈ పేస్ట్ అదనేది మనకి ఓపెన్ అవ్వకుండా అయితే టైట్ పట్టేసింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అయ్యింది. ఇదైతే మొత్తం క్లీన్ చేసేసాను. ఈ చిన్న టర్న్ స్క్రూ తోటి ఈ పైన బోట్ ఉంది కదా, అది కూడా లూజ్ చేశాను, కానీ అయినా రాలేదు. ఇంకా చేయితోటి అలా ట్రై చేశాను. ఇప్పుడైతే అది వచ్చింది. చాలా టైం అయితే మాత్రం పట్టింది. మీకు కనుక వీడియో యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ టిప్ నచ్చినట్లయితే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎలా తీయాలని మీకు టిప్స్ తెలిసినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ యొక్క ఐడియాను కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో కొంతమంది అయితే యూజ్ అవుతుంది. Thank you for watching this video అండి. ఇదైతే తడిగా ఉంది కాబట్టి మనం బాగా ఎండిన తర్వాత అయితే క్యాప్ అనేది క్లోజ్ చేసుకోవాలి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.